హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to RL Sri Jyothi Srinivas vlogs. నేనైతే ఫుల్ హ్యాపీగా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఇప్పుడు చేయబోయే రెసిపీ ఏంటి అనుకుంటున్నారా? ఆల్రెడీ మీరు తమ్ములైన చూస్తే అర్థమైపోయింది కదా, మటన్ కర్రీ ఎలా చేయాలో, ఏంటి ప్రాసెస్, నా స్టైల్లో ఎలా చేస్తానో ఇప్పుడైతే మీకు చేసి చూపిస్తున్నాను. ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్టయితే ప్లీజ్ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూసేయండి. అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. నేను ఒక అర కేజీ మటన్ అయితే తీసుకున్నాను. మటన్ కొంచెం పసుపు ఉప్పు వేసి ఫస్ట్ టైం బాగా నీట్గా క్లీన్గా కట్ చేసే క్లీన్ చేసేసుకున్నాను. మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ ఈ విధంగా అయితే వాటర్లో వేసి కొద్దిసేపు ఉంచి తర్వాత నేను ఒక బౌల్లోకి అయితే వేసేసుకున్నాను. చూడండి, ఇప్పుడైతే నేను ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. స్టవ్ ఆన్ చేశాను, కళాయి అయితే పెట్టానండి. ఇప్పుడు టమాటో, ఆనియన్స్, పచ్చిమిరపకాయలు కట్ చేసి అయితే పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మటన్ కర్రీ అంటే నేను ఫస్ట్ టైం అప్లోడ్ కూడా చేయడం. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకున్నాను. నాన్ వెజ్కి ఎప్పుడూ కూడా ఆయిల్ ఎక్కువగానే ఉండాలి కాబట్టి ఆయిల్ అయితే వేసేసుకున్నాను. హీట్ అయిన తర్వాత నేను బిర్యానీ మసాలా, పట్టా లవంగా అన్నీ వేయచ్చు, కానీ అన్నీ వేయలేదు. నార్మల్గా నేను బిర్యానీ ఆకు వరకు వేసాను. వేసి 2-3 పచ్చిమిరపకాయలు నిలువుగా కట్ చేసుకున్నాను. తర్వాత ఒక 2 ఆనియన్స్ చిన్న చిన్న పీసెస్గా అయితే ఉల్లిపాయ ముక్కలు అయితే కట్ చేసుకున్నాను. 2 ఆనియన్స్ తీసుకొని కట్ చేశాను, చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకున్నాను. ఇవైతే లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే మనం ఫ్రై చేస్తూ ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ఒక చిన్న లైక్ ఇవ్వండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఫుల్ వీడియో అయితే చూసేయండి. ఓకేనా, ఇప్పుడు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం అలా ఫ్రై చేస్తూ ఉండాలి. నెక్స్ట్ నేనైతే టమాటోస్ అలాగే కొంచెం ఆనియన్స్ పీసెస్ కూడా మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో అయితే వేసేసుకున్నాను. ఆనియన్ పీసెస్ అలాగే టమోటా. ఇవి చిన్న జీడిపప్పు అండి, నేను హైదరాబాద్ నుండి తీసుకొచ్చాను. ఈ జీడిపప్పు అయితే తమ్ముడు కుకింగ్లో యూస్ చేస్తాడు. నెక్స్ట్ ఇవి కరివేపాకు కొంచెం వేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తున్నాను. కుకింగ్ అంటే ఏంటో అనుకుంటున్నారు, తమ్ముడు అంటే బేకరీ ఐటమ్స్ అన్నీ రెడీ చేశాడు, స్వీట్స్ అన్నీ అక్కడి నుంచి తీసుకొచ్చాను. ఈ చిన్న జీడిపప్పు అయితే కుకింగ్స్లో వేసుకోవచ్చు అక్క, కర్రీస్లో అన్నిటిలో కూడా బాగుండిద్ది అక్క అని చెప్పి అంటే తీసుకొచ్చాను, పంపించాడు కాబట్టి. నెక్స్ట్ నేను కొంచెం కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఈ 3 ఐటమ్స్ అయితే వేసుకున్నాను. 3 ఐటమ్స్ వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను. అలాగే నేను ఇప్పుడు లైట్ గోల్డెన్ కలర్ ఆనియన్స్ అయిపోయింది కదా, ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను.
వేసుకొని బాగా ఫ్రై చేస్తూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తూ ఉండాలి. ఇప్పుడు నేను మిక్సీ అయితే పట్టేసుకున్నాను. చూడండి, ఈ విధంగా జీడిపప్పు నేను ఒక కుకింగ్ చేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ ముందు కొంచెం నానబెట్టానండి. నానబెట్టి ఇలాగా మిక్సీ పట్టానండి. ఈ విధంగా ఇప్పుడు లైట్ గోల్డెన్ కలర్ పచ్చివాసన పోయేంత వరకు అయితే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కదా, పచ్చివాసన పోయేంత వరకు ఉంచాను. ఇప్పుడు మనం రెడీ చేసిన ఇంగ్రీడియంట్ పేస్ట్ అయితే వేసేసుకున్నాను. టమోటా, ఆనియన్, అలాగే కొత్తిమీర, పుదీనా, జీడిపప్పు అన్నీ వేసాను కదా. ఈ పేస్ట్ అయితే వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు, ఆ స్మెల్, గ్రేవీ స్మెల్ వచ్చేంత వరకు అయితే నేను ఫ్రై చేస్తూ ఉంటున్నాను. ఈ విధంగా మనం వేయించుకోవాలండి. ఫస్ట్ ఇలా వేయించుకొని తర్వాత కొద్దిసేపు మూత అయితే పెట్టుకున్నాను అండి. ఒక 5-8 మినిట్స్ వరకు ఇలాగ ఉంచాను. తర్వాత గ్రేవీనెస్ అయితే ఆ పచ్చివాసన పోయేంత వరకు లైట్గా బాగా చక్కగా చూడండి, ఈ విధంగా అయితే బాగా గ్రేవీ అయితే ఫ్రై అయిపోయింది. పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేస్తూ ఉండాలి. అలాగే కలుపుతూ కూడా ఉండాలి అడుగంటకుండా. ఈ విధంగా అయితే చాలా మంచి స్మెల్ వస్తుందండి. బాగా నాకైతే బాగా నచ్చింది ఈ విధంగా. నేను ఫస్ట్ టైం చేయడం మటన్ కర్రీ అయితే ఈ విధంగా. ఇప్పుడైతే ఇందులో మనం మటన్ అయితే వేసేసుకుంటున్నానండి. నేను అర కేజీ మటన్ తీసుకున్నాను. అర కేజీ మటన్ ఈ విధంగా అయితే వేసేసుకున్నానండి. వేసేసుకొని మొత్తం గ్రేవీ మటన్ 2 ఐటమ్స్ కూడా మంచిగా మిక్సింగ్ చేయాలి, కలుపుతూ ఉండాలి. ఈ విధంగా కలుపుతూ ఉంటే కొంచెం ముక్కలకు కూడా గ్రేవీనెస్ అనేది పట్టిద్ది కాబట్టి కలిపాక కొంచెం సేపు మనం కలుపుతూ ఉండాలి. నేను ఎందుకు ఈ వీడియో చేశాను అనుకుంటున్నారేమో కానీ నేనైతే మటన్ చేస్తాను, 2-3 వెరైటీస్లో చేస్తాను. ఈ వెరైటీలో నేనైతే చేయడం ఫస్ట్ టైం, అందుకోసం ఈ వీడియో అయితే చేశాను. టేస్ట్ ఎలా ఉండిద్దా అనుకున్నాను కానీ చాలా టేస్టీగా బాగుందండి ఈ విధంగా చేయడం. తర్వాత కొద్దిసేపు అయితే నేను మూత పెట్టుకున్నానండి. మూత పెట్టుకొని మటన్ ఎక్కువ శాతం కుకింగ్ అవుతుంది కాబట్టి చాలా వరకు కుక్కర్లో పెడతారు. నేనైతే కుక్కర్లో అయితే పెట్టలేదు, ఇలాగా కళాయిలో అయితే పెట్టాను. ఈ విధంగా చూడండి బాగా ఫ్రై అయిపోయింది. ఈ విధంగా ఫ్రై చేస్తూ ఉండాలి మనం మటన్ అయితే ఎక్కువ శాతం ఫ్రై చేస్తూ ఉంటే అప్పుడు మనకి ఆ స్మెల్ తెలిసిద్ది, ఆ ఇంగ్రీడియంట్ మొత్తం కూడా. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు వేసుకున్నాను, అలాగే పసుపు, అలాగే ఒక 3-4 స్పూన్స్ అయితే నేను కారం వేసుకున్నాను. ఎందుకు అంత కారం అనుకుంటున్నారు? ఫస్ట్ ఒక 3-4 పచ్చిమిరకాయలు అయితే వేసుకున్నాను, తర్వాత కారం వేసుకున్నాను. నాన్ వెజ్లో ఎక్కువగా కారం ఉంటే చాలా టేస్టీగా బాగుండేది కాబట్టి నేనైతే ఎక్కువగా కారం నాన్ వెజ్లో కారం ఎక్కువగా వేస్తాను. ఈ విధంగా కారం వేసేసాక బాగా కొంచెం సేపు మనం కలుపుతూ ఉండాలండి. కారం ఉప్పు బాగా పట్టేటట్టు ఉండాలి. పీసెస్కి అయితే ఈ విధంగా పట్టేటట్టు మనం కలుపుతూ ఉండాలి. ఇప్పుడు నేనైతే నేను మటన్ చేసేటప్పుడు చిన్నపిల్లలకి ఇష్టంగా తినాలి అనుకుంటే చిన్న చిన్న పీసెస్గా చేసుకోవాలి. అలాగే మీరు పుదీనా కొత్తిమీర ఎందుకు వేసారండి అని అనుకుంటున్నారా? పుదీనా కొత్తిమీర చిన్నపిల్లలు తిన్నారండి. ఈ విధంగా స్మెల్ జ్యూస్ అయినా అంటే స్మెల్ అలాగే టేస్ట్ కూడా బాగుండేది కాబట్టి ఈ విధంగా తింటారు. నాన్ వెజ్లో కూడా వేసుకుంటా అని చెప్పి నేను ఈ విధంగా అయితే ట్రై చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఇప్పుడు మళ్ళీ నేను కొద్దిసేపు ఉప్పు కారం అన్నీ వేసేసాక కొద్దిసేపు మళ్ళీ మూత పెట్టానండి. మళ్ళీ ఓపెన్ చేశాను. బాయిల్ అవ్వడం చాలా అంటే చికెన్ వేరు మటన్ వేరు కాబట్టి మటన్ వంది బాయిల్ కొంచెం లేట్ అయ్యింది కాబట్టి అలా బాయిల్ చేస్తున్నాను సిమ్లో పెట్టి నేను. ఇప్పుడు బాగా ఫ్రై అయింది, ముక్కలు కూడా ఉప్పు కారం బాగా పట్టింది. చూడండి గ్రేవీ ఎంత బాగా వచ్చిందో కదా. అడుగంటకుండా చూసుకుంటున్నాను నేను కూడా ఈ విధంగా. ఇప్పుడేమో ఒక 2 గ్లాసెస్ వాటర్ అయితే వేస్తున్నాను. కళాయిలో కాబట్టి వాటర్ ఎక్కువ పట్టిద్ది. కుక్కర్లో అయితే ఒక 2 గ్లాసెస్లో 2 గ్లాసెస్ 1.5 గ్లాస్ అయితే చాలు. ఒక 2 విజిల్స్ అయితే అయిపోయింది. టైం ఎక్కువ కూడా పట్టదు. ఇది నేను కళాయిలో కాబట్టి టైం ఎక్కువ పట్టేసిద్ది అని చెప్పి ఈ విధంగా అయితే నేను 2 గ్లాసెస్ పైన వాటర్ వేసాను. బాగా ఉడికించుకుంటున్నాను. ఇలాగ ఉడికి మూత పెట్టుకోవడానికి కూడా అవ్వలేదు. కొద్దిసేపు మనం ఒక 10-15 మినిట్స్ తర్వాత మనమే చూసుకుందామని చెప్పి ఇలాగ ఉంచాము. ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఎలాగ ఆయిల్ పైకి తేలి ఎంత బాగా ఉడుకుతుందో. ఇంకొంచెం కుకింగ్ అవ్వాలి, వాటర్ కొంచెం ఉంది కాబట్టి ఇంకేటట్టు ఇంకొంచెం కుకింగ్ అయితే ఇంకా చాలా చాలా టేస్టీగా అమ్మీ అమ్మీగా బాగుండిద్ది. నేను అందుకోసం ఇంకొంతసేపు కుకింగ్ చేస్తున్నాను. మటన్, చికెన్, ఫిష్ ఏదైనా సరే మనం తినడానికి 4 అవర్స్ ముందు చేసుకొని తర్వాత తింటే చాలా బాగుండిద్ది. అందుకోసం నేను ఈ విధంగా అయితే ట్రై చేస్తున్నాను. మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ అయితే పెట్టండి ప్లీజ్, ఎలాగుందా కర్రీ అనేసి. ఓకేనా? నేను ఈ పౌడర్ వైట్ కలర్లో ఉన్నది ఏంటి అనుకుంటున్నారా? గరం మసాలా. అది నేను ఇంట్లో రెడీ చేశానండి, వైట్ కలర్ పౌడర్. అలాగే ధనియాల powder, next mutton masala powder, ఈ 3 ఐటమ్స్ కూడా వేసేసుకున్నాను. వేసేసుకొని బాగా కలుపుకోవాలి. అంటే ఈ ఇంట్లో రెడీ చేశానంటే పట్టా లవంగా అన్ని ధనియాలు అన్నీ కూడా వేసి బాగా అంటే మిక్సీ పట్టించాను. చాలా టేస్టీగా అమ్మీగా బాగుండిద్ది ఆ పౌడర్ వేస్తే కర్రీస్లో కూడా. ఈ విధంగా నేను ఇంట్లో రెడీ చేసుకున్నానండి. రెడీ టేస్టీ టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా నా స్టైల్లో మటన్ కర్రీ ఎలా ఉంది చూసి చెప్పండి, ఓకేనా? Thank you for supporting ప్రతి ఒక్కరికి కూడా. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూసినందుకు thank you for supporting. ఒక చిన్న కామెంట్ అయితే ఇవ్వండి ప్లీజ్. అలాగేనా ఎవరెవరు చూస్తున్నారని తెలుస్తుంది అంతే, ఇంకేం లేదు.
కొత్తిమీర లాస్ట్లో వేసుకున్నాను. చూడండి అయిపోయింది టేస్టీ టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా మటన్ కర్రీ. తిందురు రండి అందరూ, వచ్చేయండి వచ్చేయండి. అలాగే okay, bye friends, thank you for support. ఇప్పుడు నేను రైస్లో వేసుకుని తింటున్నాను. చూడండి ఎంత బాగుంటుందో. ఇప్పుడే నాకు తినేయాలనిపించింది, కానీ వేడివేడిగా ఉంది కదా, కొంచెం చల్లారాలి అని చెప్పి ఊరుకున్నా. ఇప్పుడైతే నేనైతే మటన్ కర్రీ వేసుకొని అన్నం తింటున్నా. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో అని కూడా కామెంట్ చేయండి. ఓకేనా? టేస్టీ టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా మటన్ కర్రీ రెడీ. Super piece అయితే భలే ఉడికిందండి. నోట్లో వేస్తే అలాగా ఇంకిపోతుంది అసలు, నిజానికి అంత బాగుంది. ఓకేనా friends, thank you for watching. Bye friends అందరికీ కూడా.